రేపు vijaya ekadashi శుక్రవారం. ఈ vijaya ekadashi పరిహారం మీ జీవితంలోని అతిపెద్ద కోరికల్ని తీరుస్తుంది. అంతేకాదు, దరిద్రం పోతుంది, ధనం వరదలా దూసుకువస్తుంది అని పండితులు అంటున్నారు. రేపండి vijaya ekadashi, దానికి తోడు శుక్రవారం అన్నమాట. కానీ ఈరోజు సాధారణమైందైతే కాదు. ఇది కాలం ఇచ్చే ఒక అరుదైన అవకాశం. మన జీవితంలో ఎన్నో రోజులు వస్తాయి, పోతాయి. కానీ కొన్ని రోజులు మాత్రమే మన భవిష్యత్తును మార్చే శక్తిని కలిగి ఉంటాయి. vijaya ekadashi అలాంటి దివ్యమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఇది కాలచక్రంలో ఒక శక్తివంతమైన తలుపు తెరుచుకునే సమయం. చాలామందికి రోజు వస్తుంది పోతుంది అని సాధారణంగా తీసుకుంటారు. కానీ శాస్త్రాలు చెప్తున్నాయి, కొన్ని రోజులు మన జీవితానికి ఏంటంటే మలుపు తిప్పే శక్తి కలిగినగా ఉంటాయన్నమాట కొన్ని రోజులు అనేవి. ఈ vijaya ekadashi అటువంటి పవిత్రమైన రోజు. మీరు ఇక ఎన్నో రోజులుగా అన్నమాట ఎన్ని రకాల కోరికలతోనో ఎన్నో రకాల సమస్యలతోనో బాధపడుతూ ఉంటే రేపు మీకు ఒక అద్భుతమైన అవకాశం అనే చెప్పాలి. ఏమిటంటేనండి, మీ హృదయంలో ఒక కోరిక అనేది ఉంటుంది కదా, చాలా రోజులుగా నిశ్శబ్దంగా మోస్తున్న కోరిక, ఎవరితో కూడా పూర్తిగా చెప్పుకోలేని ఒక బాధ. నా జీవితంలో ఒక్కసారైనా ఆర్థికంగా నిలబడాలి, ఇలాంటి పరిస్థితి రావాలి, రుణాల నుంచి బయటపడాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని. బయటకు మీరు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో ఆందోళనలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, డబ్బు కోసం పరుగులు, ఆశలు, నిరాశలు, ఒక్కొక్కసారి దేవుణ్ణి కూడా ప్రశ్నించే స్థితి, నేనేం తప్పు చేశాను అని. మీ మనసు ఎన్నిసార్లు అడిగిందో మీకే తెలుసు. దరిద్రం అనేది కేవలం డబ్బు లేకపోవటం వల్ల కాదండి, అది ఒక స్థితి, మనసులో ఒక భయం, ఇంట్లో ఒక ఒత్తిడి, ప్రతి ఖర్చు ముందు ఒక ఆలోచన, ప్రతి ఫోన్ కాల్కి ఒక టెన్షన్, ఇవన్నీ కలిసి దరిద్ర శక్తిని పెంచుతాయి. కొన్నిసార్లు ఏమిటంటే ఎంత కష్టపడ్డా డబ్బు అనేది నిలవదు, చేతిలోకి వచ్చింది మరో దారిలో జారిపోతుంది. అదృష్టం అనేది మన తలుపు తట్టకపోయినట్టుగా అనిపిస్తుంది. అక్కడే vijaya ekadashi మహిమ మొదలవుతుంది అని పండితులు అంటున్నారు. విజయ అంటే గెలుపు. ఈ తిథి గురించి పురాణాలు చెప్తున్నాయి. ఇది అడ్డంకుల్ని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. విష్ణుమూర్తి కటాక్షం అత్యంత బలంగా ప్రసరించే రోజు ఇది. శుక్రవారం అంటే మహాలక్ష్మీదేవి అనుగ్రహం రోజు. ఐశ్వర్యానికి, సంపదకు, శుభానికి ప్రతీక అయిన లక్ష్మీ తల్లి ఆశీర్వాదం ఈరోజు మరింత సులభంగా మీకు లభిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ రెండు దివ్య శక్తులు ఒకే రోజు కలిసినప్పుడు ఇది కేవలం క్యాలెండర్లో ఒక తేదీ కాదు, ఇది ఒక ఆహ్వానం. ఏంటంటేనండి, విశ్వం మీకు చెప్తున్న సంకేతం అని కూడా చెప్పచ్చు. ఇప్పుడు మార్పు ప్రారంభించు అని. మీ జీవితంలో అతిపెద్ద కోరిక ఏమిటో మీకు తెలుసు. బహుశా అది ఒక సొంత ఇల్లు కావచ్చు, లేక అప్పుల నుంచి విముక్తి కావచ్చు, లేక మంచి ఉద్యోగం కావచ్చు, స్థిరమైన ఆదాయం, లేదా కుటుంబ సుఖశాంతి కావచ్చు. ఈ vijaya ekadashi పరిహారం కేవలం ఒక్క ఆచారం కాదు, ఒక కోరికకు మాత్రమే పరిమితం కాదు. ఇది అన్ని రకాల కోరికల్ని నెరవేర్చే ఒక అద్భుతమైన రోజు. ఇది ఒక సంకల్పం, ఒక నమ్మకం, ఒక అంతర్మనసు శుద్ధి. మీరు భక్తితో, నిశ్చయంతో ఈరోజు చేసే ప్రతి చిన్న ప్రయత్నం విశ్వశక్తులతో కలిసిపోతుంది. దరిద్ర శక్తి క్రమంగా కరిగిపోతుంది. ధనం ఒక వరదలా ఒక్కసారి రావటం కాదు, కానీ నిలకడగా ఆశీర్వాదంగా ప్రవహించడం అయితే ప్రారంభమవుతుంది అని పండితులు అంటున్నారు. ఈ రోజునండి మీరు చేసే సంకల్పం మీ భవిష్యత్తుకు విత్తనం వేయటం లాంటిది. మీరు నిజంగా మీ కోరికలన్నీ తీరాలి అని నిర్ణయించుకుంటే, మీరు నిజంగా మారాలి అని నిర్ణయించుకుంటే, మీరు నిజంగా అండి రేపటి విజయదశమి రోజుని విష్ణుమూర్తి స్వామిని, లక్ష్మీదేవిని నమ్మితే ఈ vijaya ekadashi మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం కావచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది సాధారణ పరిహారం కాదు, ఇది మీ జీవితంలోని అతిపెద్ద కోరికను తీరుస్తుంది అనే నమ్మకంతో చేసే ఒక దివ్యమైన ఆరంభం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. హిందూ సనాతన ధర్మంలో విజయ ఏకాదశికి ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. ఈ రోజున చాలామంది భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి ప్రార్థిస్తారనమాట. అయితేనండి ఈ పవిత్రమైన రోజుని వెనుక ఉన్న అసలు కథ ఏమిటి అంటే కనుక ఏంటంటేనండి, రామాయణం ప్రకారం రావణుడు సీతాదేవిని అపహరించి లంకలో బంధించాడని మనందరికీ తెలుసు. అయితే సీతాదేవి కోసం వెతుకుతున్నప్పుడు తల్లి సీత లంకలో ఉందని హనుమంతుడు రాముడికి చెప్పాడు. దేవిని రక్షించడానికి రాముడు వానర సైన్యంతో కలిసి సముద్రం దాటి లంకకు ప్రయాణించవలసి వచ్చింది. ఆ సమయంలో అందరూ పరిస్థితి గురించి కలత చెందుతున్నప్పుడు లక్ష్మణుడు ఒక అద్భుతమైన ఋషిని గుర్తు చేసుకున్నాడు. ఆ జ్ఞాని నుండి సలహా తీసుకోవాలని ఆయన సూచించాడు. బహదలాభ్యుడు బ్రహ్మను చూసే భాగ్యం పొందిన జ్ఞానవంతుడు మరియు లోతైన ఋషి. ఆయన వ్యక్తులకు సహాయం చేసేవాడు మరియు తన జ్ఞానం ఆధారంగా వారి కష్టాలకు పరిష్కారాలని అందించేవాడు. శ్రీరాముడు సలహా కోసం ఆ మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆ సాధువు vijaya ekadashi నాడు ఉపవాసం ఉండమని సలహా ఇచ్చాడు. vijaya ekadashi ఉపవాసం అడ్డంకుల్ని అధిగమించి తమ లక్ష్యంలో విజయం మరియు విజయాన్ని సాధించడానికి అత్యంత సమగ్రమైన మరియు ప్రభావవంతమైన మార్గమని ఆయన పేర్కొన్నాడు. శ్రీరాముడు ఆ మహర్షి సలహాను పాటించి vijaya ekadashi నాడు ఉపవాసం ఉన్నాడు. అది అతనికి ఒక పరిష్కారాన్ని అయితే అందించింది. తమ సైన్యంలో నీలనల అనే ఇద్దరు వానరులు ఉన్నారని, వారిద్దరిని ఒక మహర్షి శపించాడని, వారు నదిలో విసిరేసే ఏది మునిగిపోదని, బదులుగా తేలుతుందని ఆయన గుర్తు చేసుకున్నారు. వారందరూ బండరాలను టన్నుల కొద్ది రాళ్లను తీసుకువచ్చారు మరియు ఇక సముద్రాన్ని దాటడానికి వీలుగా ఒక పెద్ద వంతెన అయితే నిర్మించారు. ఆ తర్వాత రాముడు మరియు రావణుడు యుద్ధం చేశారు. దీనిలో రాముడు రావణుడిని నాశనం చేశాడు. vijaya ekadashi ఉపవాసం పాటించడం వల్ల రాముడు ఆ రోజు గెలిచాడని అప్పటి నుండి ప్రజలు vijaya ekadashi వ్రతాన్ని భక్తితో ఆచరిస్తున్నారు. అలాగే ఉపవాసాన్ని పూర్తి చేయటానికి ఇక ఈ vijaya ekadashi కథను కూడా వింటున్నారు అని పండితులు చెప్తున్నారు.
ఈ
ఏకాదశికి మహిమలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. ఏకాదశి ముందు రోజున బంగారం, వెండి లేదా రాగి పాత్రల్ని నీళ్లతో తయారు చేయాలి. ఈ లోహాలు అందుబాటులో లేకపోతే కనుక బంకమట్టి సరిపోతుంది. శుభ్రమైన ఒక మట్టి కుండని చిన్నదాన్ని తీసుకొని నీళ్లతో నింపి తర్వాత ఈ పాత్రను మామిడాకులతో అలంకరించి 7 నవధాన్యాలను ఈ దాని మీద ఒక కుప్పలాగా పెట్టి దానిపైన ఈ కుండను పెట్టండి. చక్కగా కప్పేసి ఉంచాలన్నమాట. తర్వాత స్నానం చేసి నీటి కుండని పూలదండలు మరియు గంధపు చెక్కలతో అలంకరించి ఆ తర్వాత అండి బార్లీ, దానిమ్మ, కొబ్బరికాయలను కుండ పైన మూతలో ఉంచాలి. అప్పుడు ఈ నీటి కుండను దేవతా రూపంగా భక్తితో పూజించి ధూపం, గంధపు చెక్క, పేస్ట్, ఇంకా గంధపు ఇది ఉంటుంది కదండి పేస్ట్ లా చేసి అది, పువ్వులు, నెయ్యి దీపం అన్నీ కూడా అనమాట రుచికరమైన ఆహారంతో సమర్పించాలట. ఆ తర్వాత రాత్రి ఆ పవిత్ర కుండ పక్కన మేల్కొని ఉండి ఇక ఈ బార్లీ మరియు ఇతర ధాన్యాలతో నిండిన మూత పైన శ్రీకృష్ణుడు, నారాయణుడి విగ్రహాల్ని ఉంచి పూజించాలి. ద్వాదశి ఉదయాన్నే ఈ నీటి కూజాని ఒక పవిత్రమైన నది ఒడ్డున లేదా ఒక చిన్న చెరువు అంచుకు తీసుకువెళ్ళి మీరు దీన్ని మరొకసారి సరిగ్గా పూజించిన తర్వాత పైన పేర్కొన్న అన్నిటితో పాటు వేదశాస్త్రాల్లో జ్ఞానం బాగా ఉన్న మంచి స్వచ్ఛమైన హృదయం కలిగిన బ్రాహ్మణుడికి ఇవ్వాలట. మీరు ఈ విధంగా ఏకాదశి రోజు పూజిస్తే మీరు జీవితంలో నిస్సందేహంగా విజయం సాధిస్తారు. రాముడు కూడా ఇదే సూచనలను పాటించి ఉపవాసం ఉండి రావణుడిపై యుద్ధం గెలిచాడు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఇంకొన్ని అసలైన పరిహారాలు ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు మొత్తం క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మీరు జీవితంలోనండి విజయం సాధించాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఉంటుంది జీవితంలో చేసే ప్రతి పనిలో విజయం సాధించాలి, మేమే నెంబర్ 1 ప్లేస్లో ఉండాలి అని. ఇది కేవలం ఒక ఆశ కాదు, ఇది మీ హృదయంలో ప్రతిరోజు ఉండే ఒక కోరిక అనే చెప్పాలి. మీరు సాధారణ జీవితం కాదు, స్థిరమైన జీవితం కాదు, గెలిచిన జీవితం కావాలని కోరుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే మీరు చాలా చూశారు, అడ్డంకులు, ఆలస్యం, చేతికి వచ్చిన అవకాశాలు జారిపోవటం, ఎన్నోసార్లు ఇంకొంచెం ఓపిక పట్టాలి అనుకునే సమయంలో ఏదో ఒక ఆటంకం ముందుకు వచ్చేస్తుంది. మీరు కష్టపడలేదు అంటే కాదు, మీరు ప్రయత్నించలేదు అంటే కాదు, కానీ ఫలితం మాత్రం ఆశించినంత వేగంగా మీకు రావటం లేదు.
మీ సమస్యలన్నీ త్వరగా తొలగిపోవాలని మీరు కోరుకుంటున్నారు. రుణాలు ఉంటే అవి ముగిసిపోవాలి, ఆరోగ్య సమస్యలు ఉంటే అవి సర్దుకోవాలి, ఇంట్లో టెన్షన్ ఉంటే శాంతి రావాలి, చేసే పని నిలకడగా ఉండాలి, డబ్బు చేతిలో నిలవాలి. ఇది తప్ప అంటే కాదు, ఇది ప్రతి మనిషి సహజమైన కోరిక. ఇది లేకపోతే అసలు మనిషి అనే అనరు అని కూడా ఇక్కడ పండితులు అంటున్నారు. మీ మనసులో మరో మాట కూడా ఉంది. నేను ఎప్పటి వరకు ఇలాగే ఎదురు చూడాలి? నా కష్టం ఎప్పుడైనా ఫలిస్తుందా? నా కోరికలు నిజంగా నెరవేరుతాయా? ఇలాంటి సమయంలోనేనండి కొన్ని ప్రత్యేకమైన రోజుల్ని మన ముందుకి తీసుకువస్తుంది. ఇవి సాధారణమైన రోజులైతే కావు, ఇవి శక్తిగల రోజులు. ఇవి మన సంకల్పానికి వేగం ఇచ్చే రోజులని కూడా పండితులు అంటున్నారు. విజయం అనే ఒక గొప్ప శక్తి ఉంది. అది కేవలం అదృష్టం కాదు, అది సమయం, సంకల్పం, దైవ అనుగ్రహం కలిసి పనిచేసే స్థితి. అలాంటి శుభమైన రోజు ఇప్పుడు మీ ముందుకు వస్తుంది రేపు. ఈ రోజు ఒక సంకేతం లాంటిదనే చెప్పాలి. ఇప్పుడే లేచి నిలబడు అని కాలం మీకు చెప్తుంది. మీరు కోరుకున్న మార్పులు ఇప్పుడు ప్రారంభం కావచ్చు అని కూడా సూచిస్తుంది. అడ్డంకులు ఎందుకు వస్తాయో తెలుసా? మన భయాలు, పాత కర్మల బంధాలు, నెగిటివ్ ఆలోచనలు ఇవన్నీ కలిసిపోతే ఒక శక్తి రూపం తీసుకుంటాయి. ఆ శక్తి ఏం చేస్తుంది? ముందుకు అడుగు వేయకుండా మనల్ని అడ్డుకుంటూ ఉంటుంది. కానీ కొన్ని సమయాల్లో అంటే కొన్ని శుభ సమయాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ సమయాల్లో ఆ అడ్డంకుల బలం అనేది తగ్గిపోతుందన్నమాట. మన సంకల్పం అనేది గట్టిగా బలపడుతుంది. అదే ఆ సమయం రేపు మీరు నిజంగా నిర్ణయించుకుంటేనండి, ఇక నేను వెనక్కి తగ్గను అని, నా జీవితంలో మార్పు ఇప్పుడు మొదలవుతుంది అని. ఈరోజు ఏంటంటే సాధారణంగా అయితే గడవదు అలా అనుకున్న రోజు మీకు. రేపు ఒక అద్భుతమైన ఆరంభం ప్రారంభమవుతుందనే చెప్పాలి. మీ కోరికలు త్వరగా నెరవేరాలని మీరు కోరుకుంటున్నారు కదా. అయితే మొదట మీలో ఒక విశ్వాసాన్ని నింపుకోండి. విజయం బయట నుంచి రాదు, అది లోపల ప్రారంభమవుతుంది. ఆత్మవిశ్వాసం, దైవ నమ్మకం, స్పష్టమైన సంకల్పం ఇవి కలిస్తే విజయానికి మార్గం తెరుచుకుంటుంది. ఇప్పుడు వస్తున్న ఈ శుభరోజు మీ సమస్యలన్నీ ఒక్క రాత్రిలో మాయం చేయటం కోసం కాదు, కానీ వాటన్నిటిని తొలగించే ప్రక్రియను వేగవంతం చేయటానికి, మీ కోరికలకు దిశ చూపటానికి, మీ అడుగులకి బలం ఇవ్వటానికి. ఇక విజయం అనేదండి ఒక్కసారిగా పడే వరద కాదు, ఇది నెమ్మదిగా మొదలై నిలకడగా పెరిగే ప్రవాహం. ఏమిటంటే అండి, ఏదైనా సరే ఒక్కసారిగా వచ్చి మన జీవితంలో పడితే అది అంతే ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతుంది మన జీవితంలో నుంచి. కాబట్టి ఏదైనా సరేనండి, నెమ్మదిగా మొదలై నిలకడగా మన జీవితాంతం ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. ఏ పని చేసినా కూడా అది మంచి అనేది మనకి అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటే మీ మనసులో ఒక స్పష్టత, ఒక సంకల్పం చేస్తే మీరు కోరుకున్న మార్పు అయితే మొదలవుతుంది. రేపు ఒక ప్రత్యేకమైన రోజనే కాదు, ఇది మీ జీవితంలో vijaya ekadashi అనే అధ్యాయం మొదలయ్యే రోజు కావచ్చు. ఇక విజయానికి మీరు దారి తెరుచుకునే రోజు అని కూడా పండితులు అంటున్నారు. రేపు vijaya ekadashi. అలాంటి రోజున మీరు నిజమైన మనసుతో ఏ పరిహారం చేసినా దాని ఫలితం మీకు చాలా త్వరగా మరియు సానుకూలంగా లభిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి శ్రద్ధగా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా సహాయపడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక రేపండి ఫిబ్రవరి 13, 26 శుక్రవారం రోజున, ఈ రోజున vijaya ekadashi. ఇప్పుడు vijaya ekadashi రోజున మీరు ఏం చేయాలంటే ఈ రోజునండి విష్ణుమూర్తిని ప్రార్థించాలి, బాగా పూజించాలి. ఇక అలాగే మీరు శ్రీకృష్ణ భగవానుని కూడా పూజించుకోవచ్చు కావాలంటే, ఎందుకంటే అతడు అతని స్వరూపమే కాబట్టి. ఇలాంటి రోజున మీరు మొట్టమొదటగా చేయవలసింది, చాలా శ్రద్ధ వహించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఏకాదశి వచ్చినప్పుడల్లా ఏదైనా దానం చేయాలి. మీరు దాన్ని ఏంటంటేనండి ఏదైనా కావచ్చు, చదువుకు సంబంధించిన పుస్తకాలు కావచ్చు, బట్టలు కావచ్చు, బూట్లు కావచ్చు, ఎదుటివారి వద్ద ఉండే ఏదైనా మంచి వస్తువులు కావచ్చండి. ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటే మీరు దానిని ఏం చేస్తారంటే పేద వ్యక్తులకి దానంగా ఇవ్వచ్చు, లేదా ఇంత డబ్బు తీసి పక్కన పెట్టుకోవచ్చు. భవిష్యత్తులో ఎప్పుడైనా మీకు అవకాశం వస్తే మీరు ఒకేసారి ఎవరికైనా సహాయమైనా చేయవచ్చు. ఇక ఉదాహరణకండి, ఎవరికైనా వివాహంలో అవసరం కావచ్చు, ఎవరికైనా మందులు అవసరం కావచ్చు, కాబట్టి మీరు అలా కూడా చేయవచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి ఏకాదశికండి మీరు దీన్ని ఖచ్చితంగా ఏదో ఒకటి దానం చేయాలని అనుకున్నారు అంటే ఒక విషయాన్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు తప్పనిసరిగా ఏదో ఒకటి దానం చేయాలి. అది ఎంత చిన్నదైనా పర్వాలేదు, మొత్తం పెద్దదిగా ఉండాల్సిన అవసరమూ లేదు. ముఖ్యమైనది మొత్తం కాదు, మీ మనసు. దానం అనేది కేవలం ఇవ్వటం కాదు, ఇది ఒక శక్తి విడుదల చేయటం. మీరు ఇవ్వటం ప్రారంభించినప్పుడు ఇక దైవం కూడా మీకు ఇవ్వటం ప్రారంభిస్తుంది. ఇప్పుడు ఈ చెప్పబోయే విషయం చాలా ముఖ్యమైందండి. ఈరోజు ఈ చెప్పే ఈ ప్రత్యేకమైన పరిహారం దాన్ని మీరు పూర్తిగా విశ్వాసంతో చేయాలి. మీరు నమ్మకం లేకుండా చేస్తే ఫలితం కూడా నమ్మకం లేకుండానే వస్తుంది, సగమే వస్తుంది. నమ్మకంతో చేస్తే ఫలితం అండి సంపూర్ణంగా అయితే మీకు వచ్చి తీరుతుందని పండితులు అంటున్నారు. మీరు ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, కేవలం పరిహారం చేస్తే సరిపోదు. కేవలం కష్టపడితే కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. జీవితంలో విజయం రావాలంటే రెండు కలవాలి, ఒకటి మీ కష్టం, రెండు దైవానుగ్రహం. మీరు కష్టపడకుండా కూర్చుంటే ఏ పరిహారం పనిచేయదు. అదేవిధంగా మీరు కష్టపడుతున్న దారిలో అడ్డంకులు ఉంటే ఒక చిన్న ఆధ్యాత్మిక శక్తి మీ ప్రయాణాన్ని సులభం చేస్తుంది. అందుకే ఒక విషయాన్ని అయితే చెప్తున్నాం, మీరు మీ ప్రయత్నం ఆపకండి, కానీ దానికి తోడు ఈరోజు చేసే చిన్న పరిహారం మీకు అదనపు బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు మీరు మీలోనే ఒక ప్రశ్న వేసుకోండి, నేను నిజంగా మార్పుని కోరుకుంటున్నానా? నా సమస్యలు తొందరగా తొలగిపోవాలని నా హృదయం నిజంగా కోరుకుంటుందా?
అవునంటే ఈరోజు చేసే పని సాధారణం కాదు. చాలామంది ఇలా అనుకుంటారు, నేను చాలా కష్టపడుతున్నాను, ఇంకా ఏం చేయాలి అని. అవును, మీరు కష్టపడాలి, అది మీ బాధ్యత. కానీ దారిలో ఉన్న అడ్డంకులు తొలగించడానికి, అదృష్టం మీ వైపు తిప్పటానికి ఒక చిన్న సంకేతం చాలాసార్లు ఇక మీకు సరిపోతుంది. దానం ఎందుకు ముఖ్యమో తెలుసా? ఎందుకంటే దరిద్రం అనేది కేవలం డబ్బు లేకపోవటం కాదు, అది అభావ భావన మాత్రమే. దానం చేసినప్పుడు మనలో ఉన్న ఆ భావన కరుగుతుంది. మనసు చెప్తుంది నా దగ్గర ఇవ్వటానికి ఉంది అని. అక్కడి నుంచి సంపద ప్రవాహం మొదలవుతుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమిటంటే, ఈ రోజుని మామూలు రోజుగా తీసుకోకుండా దీన్ని ఒక అవకాశంలాగా చూడాలి. మీ జీవితంలో మార్పు ప్రారంభించే క్షణంగా మీరు భావించాలి. మీ కష్టం కొనసాగిందనుకోండి, మీ ప్రయత్నం ఆగకూడదు. ఇక దానికి తోడు ఈ ప్రత్యేకమైన పరిహారం పూర్తి నమ్మకంతో చేస్తే, ఇక విశ్వాసం లేకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, చేసిన పని అనేది ఒక మామూలు పనిలాగానే ఉంటుంది. అదే విశ్వాసంతో చేస్తే పనికి ఒక శక్తి అయితే వస్తుంది. అందుకేనండి మీరు చేయబోయేది చిన్నదే, మీ నమ్మకాన్ని పెద్దదిగా ఉంచుకోండి. ఇప్పుడు ఫలితం కూడా మీకు పెద్దగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు శ్రద్ధగా వినండి, మీరు తర్వాత చెప్పబోయేది ఈరోజు యొక్క అసలు రహస్యం అని కూడా పండితులు అంటున్నారు. మీరు స్కిప్ చేస్తూ వెళ్తే మళ్ళీ మీకు అర్థం కాకుండా పోతుంది. కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీరు ఒక చిన్న జెండాని తయారు చేయాలి. త్రిభుజాకారంలో ఒక జెండాని తయారు చేయాలి. అది పసుపు రంగు లేదా నారింజ రంగులో ఉండవచ్చు. మీరు రెడ్ ఉన్నట్లయితే ఇది చాలా మంచిది, మీరు చేయండి. ఇక ఈ జెండానన్నమాట. ఈ జెండాని మీ చేతిలో పట్టుకోనండి. మీ కోరిక ఏదైనా ఉంటే అది ఇప్పటికే నెరవేరిందని వర్తమాన కాలంలో చెప్పండి. అంటే మీరు విజయం సాధించారు, మీరు ఆ ఆనందాన్ని అనుభవించాలి. ఇప్పుడు ఏంటంటే రండి, మీరు ఈ పనులు చేస్తే మొదట మీరు గుడ్ న్యూస్ ఎవరికి వినిపిస్తారు? మీరు ఎలా సంతోషంగా ఉంటారు? మీరు ఏ అనుభూతి చెందుతారు? మీలో ఎలాంటి ఫీలింగ్స్ అనేవి వస్తాయి? అవన్నీ కూడా మీరు అనుభవించాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే, మొదటిది మీరు దాన్ని ఎక్కడైనా కిటికీ లోపల చిన్నదిగా కట్టేయచ్చు. ఏ దిశలో అయినా పర్వాలేదు. మీ మనసు అక్కడ స్వచ్ఛంగా ఉండాలి, ఓపిక ఉండాలి, అంతే, నమ్మకం ఉండాలి. దీన్ని మీరు కట్టేశారు. ఇది రోజంతా మీరు ఎప్పుడైనా చేయొచ్చు. మీరు అలా చేయలేరని మీకు అనిపిస్తే ఇంటి బయటకు వెళ్ళి ఏదైనా చెట్టుకు ఉండే కొమ్మలకు దీన్ని కట్టేయండి. ఇక రెండో ఆప్షన్, లేదా మట్టితో చిన్న దిబ్బలా చేసి దానిపై ఈ జెండాని గుచ్చి తీసుకోండి, పెట్టేసేయండి అందులో. ఇప్పుడు ఏంటంటే ఆలోచించండి, ఏదైనా పిల్లవాడు వచ్చి విరిచేస్తాడు. అలా పెడితే కనుక ఏదైనా జంతువు వచ్చైనా విరిచేయచ్చు. దానికి ఏమైనా జరిగినా వాళ్ళు పట్టించుకోరు కాబట్టి అలా ఇరవకుండా ఉండే ప్లేస్లో పెట్టండి అనమాట. అలా పెట్టేసిన తర్వాత మీ పనికి మీరు బయలుదేరండి. ఇది మొదటి పరిహారం అండి. ఈరోజు మీరు తప్పకుండా చేయవలసిన ఇంకొక రెండవ విషయం ఏంటంటే, నువ్వుల నూనె దీపాన్ని వెలిగించాలి.
ఒకవేళ మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఏంటంటేనండి, మీకు ఒక టైమింగ్ అండి, ఆ టైమింగ్ ప్రకారమే చేయాలి. మీరు ఈ సమయంలో వెలిగించాలన్నమాట. ఇక ఏంటంటే మీకు ఆ టైం దొరకలేదనుకో, ఇక మీ అవకాశం ఉన్నప్పుడైనా వెలిగించుకోవచ్చు. రేపు సాయంత్రం పూట.
6 గంటలప్పుడు దీన్ని వెలిగించాలి. అలా మీకు టైం దొరకనప్పుడు మీరు ఏ టైంలో అయినా చేసుకున్నా ఏం పర్లేదన్నమాట. అయితే మీరు దాన్ని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ వెలిగించాలి అంటే మీరు దాన్ని లోపల తలుపు దగ్గర పెట్టాలన్నమాట. పెట్టి వెలిగించాలి. వెలిగించిన తర్వాత అది కొండెక్కిపోయినాకండి ఆ దీపం దాని లోపల నల్ల బూడిదిగా మారుతుంది కదా, మీరు ఆ బూడిదని తీసుకొని మీ తలుపు లోపల ఉంచాలన్నమాట. అలాగే మీరు ఏం చేస్తారంటే మీ తలుపుకి ఎడంవైపు కుడివైపు రెండు వైపులు కూడా తిలకాన్ని బొట్టు పెట్టినట్టుగా పెట్టాలన్నమాట. లేదా గుమ్మానికి ఒక పైనైనా ఒక చిన్న ఇట్లా చుక్కలాగా అనమాట, బొట్టులాగా పెట్టేసేయండి. ఇక తర్వాత మీరు మిగతా దాన్ని కడిగి మామూలుగా పెట్టేసుకుంటే సరిపోతుంది. మీ ఇంట్లో అందుబాటులో ఉన్న ఏదైనా దీపాల్ని మీరు ఉపయోగించుకున్నా సరిపోతుందన్నమాట. ఇక మీరు ఈరోజు ఖచ్చితంగా చేయవలసిన ఇంకొక పని కూడా ఉందండి. ఏంటంటే 7 ధాన్యాలండి. మీరు వీటిని దానం చేయాలన్నమాట. ఏమిటంటేనండి, ఇది పక్షులకు కూడా మీరు తినిపించవచ్చు. మీరు ప్రతిరోజు కొద్ది కొద్దిగా తినిపించినా పర్వాలేదు. మీరు ఎంత పరిమాణంలోనైనా తీసుకోవచ్చు. ఈ 7 ధాన్యాలు ఏమిటి అంటే కనుకండి, బియ్యం అండి. ఇది చంద్రుడి సూచకం, మనసుకు శాంతి, కుటుంబ సౌఖ్యం అన్నమాట. ఇక గోధుమలు సూర్యుడి సూచకం, ఆరోగ్యం, గౌరవం, స్థిరత్వం కోసము. ఇంకా పెసర్లు, కందులు, శనగలు, ఉలవలు, మినుములు, ఇక ఇవన్నీ కూడా అన్నమాట మీరు పెట్టాలి. 7 ధాన్యాలు అన్నప్పుడు ఏంటంటేనండి, సాధారణంగా ప్రాంతానుసారం 7 ప్రధాన ధాన్యాలు మాత్రమే తీసుకుంటారు. బియ్యం, గోధుమలు, పెసర్లు, కందులు, శనగలు, మినుములు, ఉలవలు అన్నమాట. ఇలా 7టిని తీసుకొని మీరు దానం అనేది చేయాలి. ఇందులో 1-2 మిస్ అయిపోయినా పర్వాలేదు. మీరు ఎన్ని మీ ఇంట్లో ఉంటే అన్ని తీసుకొని మీరు చక్కగా దానాన్ని చేయొచ్చు. అంటే పక్షులకి పెట్టేయచ్చు. వీటిని నానబెట్టైనా తినిపించచ్చు, మీరు ఎలాగైనా మామూలుగైనా తినిపించేసేయచ్చు. ఎగ్జాంపుల్, ఏకాదశి వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కరికి కొంతమందికి శరీరంలో ఏదో మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. చాలామంది చాలా అసౌకర్యంగా భావిస్తారనమాట. చాలామందికి ఈ విధమైన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక ఏ విధంగానైనా ఏదైనా సమస్య ఉంటే ప్రతి ఏకాదశికి గుర్తుంచుకోండి, మీరు వీలైనంత వరకు నిశ్శబ్దంగా ఉండండి. మీరు వీలైనంత వరకు తక్కువగా మాట్లాడాలి. ఎందుకంటే అలాంటి రోజున తరచుగా వాదనలు ఎక్కువగా జరుగుతాయన్నమాట. వాదనలు పెద్ద పెద్దవిగా వద్దు. కాబట్టి ఎదుటి వ్యక్తితో మీరు కనీసం ప్రశాంతంగా వారు ఏదన్నా చెప్తుంటే వినండి, మౌనంగా ఉండండి. తర్వాత మీకు అవకాశం వచ్చినప్పుడు మీ మాటను వారికి చెప్పండి. మీరు వాటిని వేరే విధంగా వివరించవచ్చు అన్నమాట. ఆ సమయంలో మీరు ఖచ్చితంగా మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటే చాలు ఇక అని పండితులు అంటున్నారు. ఏంటంటే మీకు రేపు ఎంత ఓపికగా ఉంటే అంత మంచిది. ఎంత వీలైతే అంత మౌనంగా ఉండండి.
అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు, సాధ్యమైనంత వరకు ఈరోజు తక్కువ తినాలి. మీరు ఎంత ఎక్కువ సాత్విక ఆహారం తింటే మీ మనసు కూడా ప్రశాంతంగా కూల్గా ఉంటుంది, సరిగ్గా ఉంటుంది. కాబట్టి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా తినకండి, నాన్ వెజ్లు తినకండి. వీలైతే డ్రింక్స్ అనేవి అలవాటు ఉంటే మానుకోండి. కాబట్టి మీరు వీలైనంత వరకు బయట ఫుడ్ అనేది తినకుండా ఉండాలి. తేలికపాటి ఆహారమే తీసుకోవాలి, తక్కువ మాట్లాడాలి. ఎప్పుడు మీ లోపల కూడా అద్భుతమైన మార్పునైతే మీరు గమనిస్తారని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, మీ సంకల్పాలు కూడా ఆటోమేటిక్గా పెరుగుతాయి. మంచి విషయం ఏమిటంటేనండి, ఈ జెండా గురించి విషయం ఇక్కడ చెప్పటం ఒకటి ఉంది. మీరు కిటికీకి కట్టుకున్నట్టయితే ఇక మీకు ఒక ప్రశ్న వస్తుంది. మీ కోరిక నెరవేరినప్పుడు మీరు దాన్ని ఎప్పుడు తొలగించాలి, అప్పుడు మీరు దాన్ని ఎప్పుడు తీసేయాలి అన్నది. అయితే మీకు కావాలంటే దాన్ని చెట్టు కింద మట్టిలో కప్పి పెట్టేయచ్చు, లేదా ప్రవహించే నీటిలో కూడా వదిలేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటేనండి ఈరోజు ఉపవాసం కూడా ఉండొచ్చు, అది మీ ఇష్టం. ఎందుకంటే చాలామంది ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారు. ఈరోజు చేయటానికి ఉత్తమమైనది ఏమిటంటే మీరు వీలైతే లేత రంగు వస్త్రాల్ని ధరించండి. అలాగే విష్ణుమూర్తికి పసుపు పూలు సమర్పించగలిగితే అది ఇంట్లోనే అతని పేరు మీద అత్యంత ఉత్తమంగా పనిచేస్తుంది, సమర్పించబడుతుందని కూడా పండితులు అంటున్నారు. గుడిలో కూడా మీరు పెట్టేసుకు రావచ్చు పచ్చ పూల్ని. మీరు నైవేద్యంగా అండి పసుపు స్వీట్లు కనుక సమర్పిస్తే అది చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మీ దగ్గర లేకపోతే పర్వాలేదు, లేకపోతే కొంచెం మిశ్రీ అయినా తీసి పెట్టచ్చు మీరు విష్ణుమూర్తికి నైవేద్యంగా. తర్వాత అండి మీరు ప్రసాదం అందరింటి సభ్యులకు కూడా పెట్టుకొని తినచ్చు. మిశ్రీ అంటే పటిక బెల్లం అండి. ఈ పటిక బెల్లాన్ని మీరు అందరూ పెట్టేసుకున్న ఈరోజు విష్ణుమూర్తి స్వామికి పూజ చేసి పసుపు పూలు పెట్టి పటిక బెల్లాన్ని పెట్టి తింటే చాలా మంచిదన్నమాట. ఇక మీరు రేపు ఈ వస్తువులు కొంటేనండి చాలా అంటే చాలా మంచిది. ఏంటంటే మంచి సువాసన వచ్చే అగరబత్తుల ప్యాకెట్ని కొనాలన్నమాట. ఇక అగరబత్తుల ప్యాకెట్ దొరకకపోతే రెడీమేడ్ వత్తుల ప్యాకెట్ని తీసుకున్నా కూడా అది ఏం చేస్తారంటే ఏదైనా గుళ్ళో దానం చేసి రండి. మీరు ఇలా చేస్తే మీకున్న ఇక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అలా అని పండితులు చెప్తున్నారు. మీకు వీలైనంత వరకు మీరు చెయ్యండి. ఇక ఏంటంటే ఈ పరిహారాలన్నీ కూడా ఇందులో ఏదో ఒకటి చేసుకుంటా వెళ్ళినా సరిపోతుంది. ప్రతి పరిహారం చేయాలి ఇందులో చెప్పినాయని ఏమీ లేదు. ఇక ఏమిటంటేనండి ఇంకొక విషయం, ఈ పరిహారాలన్నీ కూడా ఆడవారు పీరియడ్స్ టైంలో ఉంటే కనుక చెయ్యొద్దండి, వేరే వాళ్ళతో అయినా చేయించుకోవచ్చు అంతే. కాబట్టి మీకు ఈ వీడియో అండి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నామన్నమాట.